9వ అధ్యాయము 16వ వచనము. ఈ జనుల నాయకులు త్రోవ తప్పించువారు, వారిని వెంబడించువారు వారి చేత మృంగి వేయబడుదురు. ఇదంతా ఎప్పుడు? శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఆ నాయకుల గురించి, ఈ నాయకులు త్రోవ తప్పించువారు. ఇంకా చాలా కఠినంగా ఉన్నాడు దేవుడు. శిశువు పుట్టిన తర్వాత కూడా, కుమారుడు అనుగ్రహించబడిన తర్వాత కూడా, సమాధానకర్త వచ్చిన తర్వాత కూడా చాలా కఠినంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ ప్రజలు యొక్క నాయకులు త్రోవ తప్పించువారు. ఈ ఈ ఈ త్రోవ తప్పించు నాయకులను ఎవరైతే వెంబడిస్తున్నారో ఆ వెంబడించే వారిని ఈ నాయకులు మృంగి వేస్తారు. త్రోవ తప్పించువారు అంటే ఏంటి? ఎవరైతే వీళ్ళు నాయకులు, వీళ్ళు మా యాజకులు, వీళ్ళు మా రాజులు, వీళ్ళు మా ప్రవక్తలు, వీరు మా ప్రధాన యాజకుడు, వీళ్ళు మా అపోస్తులు, ఎవరైతే వీళ్ళు మా సేవకులు అని అంటున్నారో వారు ఈ మార్గాన్ని పట్టుకున్నారా? అయితే వాళ్ళు మనకు త్రోవను చూపించువారు. ఇది పట్టుకున్నారా మీ నాయకులు, మన నాయకులు, మన అపోస్తులు, మన సువార్తికులు, మన కాపరులు, మన బోధకులు ఇది పట్టుకొని నడిపిస్తున్నారా? అయితే వాళ్ళని మనం వెంబడించాలి. హల్లెలూయా. వాళ్ళకి ఇదేం లేదు సార్, బైబిల్ చేతిలో పట్టుకుంటారు కానీ దీన్ని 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 అనుసరించాలన్నటువంటి ఆలోచననే లేదు అంటే అట్టి వారిని మీరు వెంబడించకండి. నాయకులను మీరు ఈ వాక్యాన్ని అనుసరించకుండా వాళ్ళ మానవ తలంపులతో, దురుద్దేశములతో పరిపాలన చేస్తున్నటువంటి రాజులు కానీ, యాజకులు కానీ, ప్రవక్తలు కానీ, బోధకులు కానీ ఉంటే వారిని మీరు వెంబడించకండి. మరి ఏం చేస్తాం సార్, ఉన్నారు వాళ్ళు, మనం ఏం చేయాలి, వాళ్ళు చెప్పినట్టు మేము వినాలి అంటే వారు మిమ్ములను మృంగివేస్తారు. ఇప్పటికే మింగివేయబడ్డారేమో. వాళ్ళు చెప్పినట్టు మృంగివేయబడడం అంటే ఏంది? ఇంకా వాళ్ళ లోపలికి వెళ్ళడం. మనము వాళ్ళ లోపలికి వెళ్తే ఇక వాళ్ళు ఏం చెప్పినా మనం చేస్తాం, గుడ్డిగా చేసేస్తాం. ఏమనం, అయ్యా ఇది వాక్యానుసారంగా లేదు, ఇది కాదు, అది దేవునికి మహిమకరంగా లేదు అన్నటువంటి మాటలు రావు.
కన్యక గర్భము ధరించి కుమారుని కనును అన్నటువంటి సందర్భంలో దేవుని యొక్క సందేశము యెషయా గ్రంథం కాలములో ఈ మాటలు చెప్పబడ్డాయి. ఇప్పుడు క్రీస్తు వచ్చాడు, క్రీస్తు పుట్టాడు. అయితే ఇదే సందర్భంలో మనము ఎన్నో సంవత్సరాల నుంచి అది మనకు తెలుసు, క్రీస్తు మాకు తెలుసు, క్రీస్తు మేము అంగీకరించాము, మేము రక్షణ పొందాము, దేవుని యొక్క ఆశ్చర్య అద్భుత కార్యములు చూశాము. కొంత ప్రయాణము తర్వాత మన స్థితిని ప్రభువు చూపిస్తూ ఉన్నాడు. నువ్వు నాయకుడవా? నువ్వు నాయకురాలువా? నువ్వు నాయకుడవు, నువ్వు నాయకురాలు అయితే ప్రజలను సరైన మార్గంలో నడిపించాలి. సరైన మార్గంలో నడిపించాలంటే ఎథికల్ టీచింగ్స్ కాదు. ఎథికల్ టీచింగ్స్ అంటే నీతి సూత్రాలలో మనం జీవించాలి సార్. మంచి మాటలు మాట్లాడాలి, చెడ్డ మాటలు మాట్లాడకూడదు, పెద్దలను గౌరవించాలి. అవి కాదు, అవి కాదు. ఇది నాయకురాలు, నాయకుడు అన్నటువంటి వారికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణం ఏంటంటే, నా పరిపాలనకు my job description should come from the word of God. ఎవరు నువ్వు? నేను పాస్టర్. ఎవరు నువ్వు? నేను బోధకుడని. ఎవరు నువ్వు? నేను సువార్తికుడని. అయితే నీ జాబ్ ఎక్కడి నుంచి, ఎవరిస్తారు నీకు జాబ్? జాబ్ ఇచ్చినప్పుడు చెప్తారు కదయ్యా, నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయాలి, ఈ పని చేయాలని చెప్తారు కదా. అట్లే పరిచర్యలో నీకున్నటువంటి పాత్ర, నాయకురాలివిగా నాయకుడుగా నీకున్నటువంటి పాత్ర ఎక్కడి నుంచి వస్తుంది అది? సరే, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పింది ఇక్కడ ఉందా?